ఒక సండే స్కూల్లో సెవెన్ ఇయర్స్ పిల్లలు ఉండే సండే స్కూల్లో వాళ్ళకి పేపర్స్ ఇచ్చి సండే స్కూల్ టీచర్ అడిగింది, అరే మీరు ఏమవ్వాలనుకుంటున్నారు రాయండి. మిమ్మల్ని కూడా ఇదే అడిగాను అనుకో, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు రాయండి అని అంటే టూ థౌజండ్ థర్టీ ఫోర్ ఎలక్షన్కి నేనే నిలబడాలనుకుంటున్నాను. నిలబడి ఓటేసి ఇంటికి వచ్చే ఏముంది. సరే, బేసిక్గా ఇలా అందరు పిల్లలు రాశారు, నేను కోటీశ్వరుని అయిపోదాం అనుకుంటున్నా, నేను ప్రెసిడెంట్ అయిపోదాం అనుకుంటున్నా, ప్రైమ్ మినిస్టర్ దేనికో తెలియదు కానీ ప్రెసిడెంట్ అవుదాం అనుకుంటున్నాడు. సరే, అలా అందరు రాసుకున్నారు. ఆ మొత్తం క్లాస్లో ఒక్క పిల్లోడే, ఒక్క పిల్లోడు ఒక విచిత్రమైన ఆన్సర్ రాశాడు. ఏం రాశాడు తెలుసా? I want to be the most honest and the most truthful person. నేను యథార్థవంతుడిగా అవుదామనుకుంటున్నా. ఆ పిల్లోడు పేరు విలియం బాడెన్. ఎప్పుడైనా విన్నారా? విలియం బాడెన్ అనే ఆ పిల్లోడు కోటీశ్వరుడికి పుట్టాడు. తరాలు తిన్నా తరగని ఆస్తి, పిచ్చి పిచ్చి ఆస్తి. ఈ మనిషి రాసుకుంది ఏంటి తెలుసా? ఈ పిల్లోడు రాసుకుంది తెలుసా? అందరూ నేను డబ్బులు సంపాదిద్దాం అనుకుంటున్నా, నేను చదువుకుందామని, నేను ఇంజనీర్ అవుతా, నేను డాక్టర్ అవుతా. ఈ వ్యక్తి, ఈ పిల్లోడు ఏం రాశాడు తెలుసా? అందరూ బయట ఏమవుతా రాస్తే ఈ పిల్లోడు లోపలేమవుతా రాసుకున్నాడు. People were talking about outcome when he spoke about identity. ఏమవుదాం వేరే సంగతి, నువ్వెవరు అవుదాం అనుకుంటున్నావు that is more important. ఇద్దరున్నారు అనుకుందాం. ఒక ఆయన వచ్చి సార్ సిగరెట్ తాగుతారా అని అంటే ఆయన లేదండి నేను సిగరెట్లు తగ్గించేద్దాం అనుకుంటున్నా అని అన్నాడు. ఇంకొక ఆయన్ని, సార్ మీరు సిగరెట్ తాగుతారా అని అంటే, ఏ నేను నాన్ స్మోకర్నయ్యా, నేను టీ టోట్లర్ని, నేను నేను సిగరెట్లు అసలు తాగను, నేను I'm non smoker, నేను నేను సిగరెట్ తాగను అని అన్నాడు. ఈ ఇద్దరిలో ఈయన ఎవరిని ఫోర్స్ చేస్తాడు? ఫస్ట్ వాడినా సెకండ్ వాడినా? ఫస్ట్ వాడినే. ఎందుకు అని అంటే వీడు మానేసా అన్నాడు కదా, అంటే నీలో కొంచెం ఉందిరా అనుకొని వీడు వెనకాల పడతాడు. వాడు నేను తాగనే అన్నాడు కదా, వాడు వెనకాల పడ్డు. It's not about outcome, it's about your identity. అసలు సైతాన్ తెచ్చే శోధన ఏంటో తెలుసా? సైతాను తెచ్చే శోధన, యేసు ప్రభుని శోధించాడు ఎడారిలో, యేసు ప్రభుని శోధించాడు. ఫస్ట్ మాట ఏమన్నాడు చెప్పండి? సాతాను శోధించేటప్పుడు రాళ్ళను రొట్టెలుగా చేసుకొని తిను అని అన్నాడు కదా, దానికంటే ముందు ఒక మాట అంటాడు, నీవు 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 నీవెవరివైతే నీవు దేవుని కుమారుడవైతే రాళ్ళ రొట్టెలుగా చేసుకొని తిను. అంటే నువ్వు దేవుని కుమారుడు అని ప్రూవ్ చేసుకోవడానికి రాళ్ళ రొట్టెలుగా చేస్తే, ఇట్లాంటి ప్రూఫ్లు మనం భలే ఇస్తాం. కానీ యేసు ప్రభు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆయన ఏమన్నాడంటే, ఒరే నేను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదురా, ఎవరైనా కనుక మన దగ్గరకు వచ్చి, హే నువ్వు మనిషి అయితే, నువ్వు నిజంగా మనిషి అయితే హలో అను అంటే, ఎవడైనా హలో అంటే అని ఏమనాలి? చెప్పాల్సిన అవసరం లే. నేను హలో అన్నాను సార్, నేను మనిషిని, నేను ఎందుకు ప్రూవ్ చేసుకోవాలి, నేను మనిషిని అంతే. యేసు ప్రభు తన ఐడెంటిటీని నమ్మాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. Satan always attacks your identity. The moment you compromise with your identity, you've already slipped into irreparable sin. నువ్వు నువ్వు నీ నీ వ్యక్తిత్వం మీద దాడి చేస్తాడు. అవ్వ దగ్గరకు వచ్చాడు, వచ్చేమన్నాడంటే దేవుడు తినొద్దన్నాడా అంటే ఐడెంటిటీ. నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడా, దేవుడు నిన్ను పట్టించుకుంటున్నాడా, దేవుడు నీకు నిజంగా తినొద్దన్నాడా అంటే ఆ వ్యక్తిలో ఒక అనుమానం పుట్టిస్తా వచ్చాడు. సాతానికి సాతాను తెచ్చిన మొదటి శోధన యేసు ప్రభు నీవు దేవుని కుమారుడు అయితే, రెండో శోధన కూడా సేమ్, నీవు దేవుని కుమారుడు అయితే, మూడో శోధన కూడా సేమ్. కానీ ఆ మాట పలకడంతే, నన్ను ఆరాధన చేయి అంటే నువ్వు దేవుని కుమారుడు అయితే నన్ను ఆరాధన చేయవు కదా అన్నట్టేగా. సో యేసు ప్రభు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. నేను దేవుని కుమారుణ్ణే, నేను రాళ్ళు రొట్టెలుగా చేయకపోయినా దేవుని కుమారుణ్ణే, నేను దూకకపోయినా దేవుని కుమారుణ్ణే, దేవదూతలను కాపాడినా కాపాడకపోయినా దేవుని కుమారుణ్ణే, నేను నిన్ను ఆరాధన చేయకపోయినా దేవుని కుమారుణ్ణే. ఇంకో మాటలో నేను నేను నిన్ను ఎందుకు ఆరాధన చేయండి అంటే నేను దేవుని కుమారుణ్ణి. సో ఐడెంటిటీ, నువ్వెవరివి, యేసులో నువ్వెవరివి ఒకసారి ఆలోచించు. Who you are in Christ. నువ్వు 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 కొత్త నిబంధన చదివేటప్పుడు ఈ ఈ మాట హైలైట్ చేసుకో. యేసులో నువ్వెవరివి, యేసులో నువ్వెవరివి? నేను ఆయన కొమ్మని, నేను ఆయన స్నేహితుణ్ణి, నేను నేను ఆయన శిష్యుణ్ణి, నేను నేను ఆయన బిడ్డని, నేను ఆయన ఆత్మ ద్వారా నడిపించబడతా. ఇవన్నీ బైబిల్లో మాటలు అండర్లైన్ చేసుకో. నువ్వెవరివో నీకు అర్థమవుతుంది, నీ లైఫ్ మారిపోతుంది. It's all about identity change. Don't plan outcomes, plan to change your character. నువ్వు బయట ఏదో మారిపోవాలి, ఏదో అయిపోవాలి, నీ స్వభావం. నువ్వు లోపల పనిచేయి, బయట ఆటోమేటిక్గా నీకు అనుకూలంగా తిరుగుద్ది. నువ్వు లోపల ప్లాన్ చేయి, బయట ఇంపార్టెంట్ కాదు. యేసు ప్రభు బాహ్య రూపాన్ని చూడట్లేదు, యేసు ప్రభు ఆంతర్యాన్ని చూస్తున్నాడు. యేసు ప్రభు వచ్చింది దేనికి అని అంటే, నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఒక సిక్స్ అవర్స్ ప్రేయర్ చేయగలవు. లోపల ఒక డిపెండెంట్ వ్యక్తిగా, దేవుని మీద ఆధారపడే వ్యక్తి, ఆ మార్పు రావాలి. ఎన్ని గంటలు ప్రేయర్ చేసావు అది కాదు ఇంపార్టెంట్. ఇంతకుముందు మనము అన్నగారి సాక్ష్యం వింటా వచ్చాం కదా, చాలా చక్కగా చెప్తా వచ్చారు. ఆ మాట చాలా అరుదు వినడం. ఏంటి అని అంటే, ఏదో చెయ్యాలని ఆ శక్తితో కాదు, నేను పలానోడిని అవ్వాలి. It's not about your activity, it's about your dependence. నువ్వు ఎన్ని ఎన్ని అధ్యాయాలు చదివావు, ఎంత చేసేసావు కాదు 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 కాదు, ఎంత మారావు.
బైబిల్ టార్గెట్ పెట్టుకుంటాం కొన్నిసార్లు, డెబ్బై అధ్యాయాలు చదవాలి, ముప్పై అధ్యాయాలు చదవాలి, పది అధ్యాయాలు చదవాలి, మంచిదే. నేను అడిగేది ఏంటంటే ఆ పది అధ్యాయాల్లో నువ్వేం మారాలనుకుంటున్నావు? మారడానికి ఇష్టం లేకుండా ఉంటే ఇంకా నువ్వు సాతాను ఒకటేగా, వాడు అట్ట టార్గెట్లు పెట్టుకుని నువ్వు పెట్టుకుంటావు. దయచేసి లైఫ్ని వేస్ట్ చేసుకోవద్దు. నువ్వు ఆత్మీయంగా ప్రభు పనిలో పరిగెత్తాలి అని అంటే look at your internal identity. నువ్వెవరివి క్రీస్తులో, నువ్వెవరివి అనేది చాలా ఇంపార్టెంట్. చాలాసార్లు కేవలం టార్గెట్స్ వెనకాల పరిగెడతా ఉంటాం ఆత్మీయ జీవితంలో. ఆత్మీయ జీవితంలో టార్గెట్స్ పెట్టుకోవద్దు. ఆత్మీయ జీవితంలో నువ్వు మారడం ముఖ్యం. వెయ్యి ఆత్మలు రక్షించానా, లేకపోతే పది సంఘాలు స్థాపించానా, బైబిల్ ఇరవై సార్లు చదివానా, ఇవి మంచివే. అది కాదు ముఖ్యం, నేను మారానా. నేను మారకుండా ఇవన్నీ చేస్తే ఏం లాభం అండి? When I don't change, నేను మారకుండా ఇవన్నీ చేస్తే సాతాను వెయ్యి సార్లు బైబిల్ చదివితే ఏమవుతుంది? ఏం బాప్తిజం తీసుకుంటాడా? సాతాను రోజు పొద్దున్న లేచి క్వైట్ టైం చేస్తే ఏమవుతుంది? వాడు మారినంతసేపు ఏం చేసినా వేస్టేగా. నీ క్రియలని మార్చుకోవడానికి ప్రయత్నం. యేసు ప్రభు క్రియలు మార్చడానికి రాలే. ఆ మాట చదువుదామా? ఆ మాట ఎజెకియల్ గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం, ఎజెకియల్ గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చదువుతారా? ఎజెకియల్ గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు.
నూతన హృదయం మీకు ఇచ్చెదను.
నూతన హృదయము మీకు ఇచ్చెదను, నూతన స్వభావం మీకు కలగజేసేదను,
నూతన స్వభావం మీకు కలుగజేసెదను. రాతి కుండ మీలో నుండి తీసివేసి
రాతి గుండె మీలో నుంచి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిని గాను, నా విధులను గైకొను వారిని గాను మిమ్ములను చేసేదను.
మాంసపు గుండెను మీకు ఇచ్చెదను. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించి వారుగా నా విధులు గైకొను వారిని చేసెదను.
విధులను గైకోవడం బయట నుంచి కాదంట, లోపల నుంచి చేస్తాడట. కొత్త నిబంధన చేసే పని ఇది. ఏంటి తెలుసా? బయట నుంచి డిసిప్లిన్డ్గా లేస్తాను చేస్తాను మంచిదే, కానీ ప్రభు పనిచేసే విధానం ఏంటో అంటున్నాడు తెలుసా? నిన్ను గుండెని మారుస్తా, నిన్ను ఆత్మను మారుస్తా, నేను నీ స్వభావాన్ని మారుస్తా, లాస్ట్ నేను నీ క్రియల్ని మారుస్తా. మనం ఏం చేస్తున్నాం? క్రియలని మారుద్దాం అనుకుంటున్నాం. అది ఎన్నటికీ జరగదు. అది కేవలం సెల్ఫ్ రైచియస్నెస్, స్వయం నీతి మాత్రమే. రెండో స్టెప్ ఏంటి అనంటే, నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్న దానికంటే నువ్వేమవుదాం అనుకుంటున్నావు. సరే, విలియం బార్డన్ దగ్గర ఆగాను కదా, మహాధనవంతుడు. ఈ విలియం బార్డన్కి వాళ్ళ నాన్న కోట్లు కోట్లు ఇచ్చి ప్రపంచం అంతా తిరిగిరారా నాయన, నీకు ఎంత కావాలో అంత ఖర్చు పెట్టుకో.
ఆయన, డాడీ నేను మిషనరీ అవుతా అని అన్నాడు. అందరూ అనుకున్నారు యవనం కదా, ఆరంభ శూరత్వం, ఇప్పుడు ఏదో ఉద్రేకంతో అంటున్నాడు, రెండు రోజులకు మళ్ళీ వచ్చేస్తాడు, ఎండ తగిలితే వచ్చేస్తాడు, బో దొరకకపోతే వచ్చేస్తాడు అని అనుకున్నారు. కానీ విలియం బోర్డన్ ఆ రోజు తన బైబిల్లో మొదటి మాట రాసుకున్నాడు, ఆ journey of no return, no return అని రాసుకున్నాడు. అంటే నేను తిరిగి రాను, నా తీర్మానం గట్టి తీర్మానం, ఈ కోట్ల డబ్బులు తీసుకొని నేను తిరిగి రాను సుఖానికి, ఒక్కసారి మిషనరీ పని కోసం వెళ్తే అటే వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఇక డబ్బులు విపరీతంగా ఇచ్చేస్తున్నాడు. ఆయన ఇచ్చిన డబ్బులు ఎప్పుడు కూడా ఎక్కడ రాయమని చెప్పేవాడు కాదు, రాస్తే కూడా దాన్ని తీపిచ్చేసేవాడు. అలా పేరు తీపిచ్చుకున్న తర్వాత కూడా ఆయన ఇచ్చిందంతా కలిపితే ఈ రోజు లెక్కలు బట్టి చెప్తే ఏమీ లేదన్నా రెండు వందల ఇరవై కోట్ల డాలర్లు దేవుని పనికి ఇచ్చాడట. మనం చూడడం కూడా లేండి, రెండు వందల ఇరవై కోట్ల డాలర్లు ఇచ్చాడంట. అది కూడా పేరు కొట్టేయంగా కొట్టేయంగా ఈ లెక్కలు మాత్రమే దొరికాయి. అందరూ నన్ను నీకేమైనా మెంటలా, మొత్తం ఇచ్చేస్తా నువ్వు దివాలా అయిపోతావు, కొంచెం నీ కోసం పెట్టుకో. బైబిల్లో రెండో మాట రాశాడు, నో రిజర్వ్స్, నా కోసం నేనేం పెట్టుకునేది లేదు. నో రిటర్న్, నో రిజర్వ్స్. జీవితం అంతా ఇచ్చుకుంటానే బతికేశాడు, జీవితం అంతా ఇచ్చుకుంటానే బతికేశాడు. లాస్ట్కి వచ్చేటప్పటికి అందరూ నీ లైఫ్ ఎంత బేవర్స్, లేకపోతే ఎంత పోగొట్టుకున్న లైఫ్, ఎంత ఎంత వేస్ట్ లైఫ్, ఎంత నిర్వీర్యమైన జీవితం, అంతా పోగొట్టుకున్నావు కదా నువ్వు, బాధపడుతున్నావా చచ్చిపోయేటప్పుడు అని అంటే బైబిల్లో మూడో మాట రాసుకున్నాడు, నో రిగ్రెట్స్, నేను చేసిన దానికి మాత్రం బాధపడట్లేదు. No returns, no reserves, no regrets. ఎలా తయారయ్యాడు విలియం బోర్డన్ ఇలా అంటే, సెవెన్ ఇయర్స్ ఏజ్ లో ఆయన రాసుకుని నేను ఇంజనీర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, కోటీశ్వరుని అవ్వాలి, ఇవి రాసుకోలే. నేను యథార్థవంతుడు.
నివసింపగోరి దినమెల్ల చేచాచెను. హృదయంపు తలుపు తెరువంగలేవా యేసు ప్రవేశింపను. హృదయం.